Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి cotton sarees and Kota cotton sarees అవైలబుల్గా ఉన్నాయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ వచ్చింది. విత్ బాతిక్ ప్రింట్ డిజైన్తో వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషను, దీనికి గ్రీన్ కలరు వచ్చిందండి. కాంట్రాస్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ అయితే మాత్రం ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఇంకా సేమ్ డిజైన్ ఉంటుంది మనకి, సపరేట్ అయితే ఏమి ఉండదు. పళ్ళు కూడా శారీ ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది, వైన్ కలర్లో వస్తుంది మనకి. దీని బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ కూడా వీటికి వైట్ శారీస్, వైట్ బ్లౌజెస్ వచ్చినాయండి. వీటికి ఇలా వస్తుంది. వైట్ కామన్ అండి. వైట్ మీద ఈ శారీ కలర్ వచ్చేస్తుంది. ఇలా షిబోరి డిజైన్ ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది, ఇలా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. మంచి క్వాలిటీ శారీస్ ఇవి, బాతిక్ ప్రింట్ డిజైన్లలో. వీటి ప్రైస్ వచ్చి 530 అండి. 530 free shipping, only 530 free shipping. ఈ నెంబర్ ఉంటుందండి. PhonePe, Google Pay, WhatsApp enquiry కూడా సేమ్ నెంబర్ ఉంటుంది, ఇదే నెంబర్ ఉంటుంది. 530 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, బ్లూ కలర్ వచ్చింది చూసారా, ఇలా వచ్చింది బ్లూ కలరు, ఇలా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి చాలా బాగున్నాయి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ ఇలా వచ్చింది మనకి. బాతిక్ డిజైన్ వచ్చేస్తుందండి, ఇలా వస్తుంది ఫ్లవర్ డిజైన్ లాగా. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. 530 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India postal service free shipping ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు పోస్టల్ సర్వీస్ ఇంకా కొరియర్ సర్వీస్ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఏపీ తెలంగాణ వరకు కొరియర్ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. డిటిడిసి కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. అదర్ స్టేట్స్ అయితే మాత్రం కొరియర్కి ఛార్జెస్ ఉంటాయండి, ఖచ్చితంగా ఛార్జెస్ ఉంటాయి. కొంచెం అవి ఒక్క విషయం గమనించండి. ఇలా వస్తుంది, మంచి గ్రీన్ వచ్చిందండి, మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ అయితే. ఇలా ఉంటుంది. ఓన్లీ 530 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పళ్ళు వస్తుంది, 530 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్స్ వస్తాయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది. ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. మంచి మంచి శారీస్ గివ్ అవే ఇస్తున్నాము. ఎవరు కూడా మిస్ అవ్వకండి. శారీస్ అన్నీ విన్ అవ్వడానికి ట్రై చేయండి. ఇది వస్తుందండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. 530 free shipping. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా అదే నెంబర్ ఉంటుంది. వాట్సాప్ మీరు ఏదైనా ఎంక్వైరీ చేయాలన్నా కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వస్తుందండి కలర్ అయితే ఇలా ఉంటుంది. ఇలా శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కలర్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 530 అండి, 530 ఫ్రీ షిప్పింగ్లోనే. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సమ్మర్కి అయితే మంచి ఆప్షన్ అండి ఇవి. చాలా బాగున్నాయి శారీస్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. స్మూత్గా ఉంది క్లాత్ కూడా, లైట్ వెయిట్లో ఉంది బాగా. నెక్స్ట్ వచ్చేసి కోటా కాటన్ శారీస్ ఉన్నాయండి. కోటా కాటన్ వచ్చింది విత్ గోల్డెన్ జరీ బార్డర్తో వచ్చింది మనకి. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్లో ఉంటాయండి బాగా Kota cotton saris. Sari all over వచ్చేసి ఈ విధంగా వస్తుంది డిజైను. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. కోటా కాటన్ మనకి ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇదైతే పళ్ళు వస్తుంది pink colour combination. Sari all over వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజెస్ ఈ కాటన్ రాలేదండి, కోటా కాటన్ రాలేదు, నార్మల్ కాటన్ వచ్చినాయి. ఎందుకంటే బ్లౌజెస్ కోటా కాటన్ వచ్చినా కూడా కొంచెం మనకి ఎట్లా అంటే క్లాత్ బాగా రావట్లేదు అంటున్నారు. వీటికి కాటన్ బ్లౌజెస్ వచ్చినాయి. ఇవైతే ఇంకా ప్రాబ్లం ఉండదండి మనకి. చూడండి ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ పర్పస్ శారీలో ఏదైతే డిజైన్ కలర్ వచ్చిందో అదే కలర్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ పర్పస్ ఇలా వస్తుంది. ఆరెంజ్కి పింక్ కాంబినేషను. వీటి ప్రైస్ వచ్చేసి 1150 అండి. 1150 free shipping. 1150 free shipping. Postal and courier service రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఏపీ తెలంగాణ వరకు. అదర్ స్టేట్స్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. కొరియర్కి మాత్రం, పోస్టల్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది మనకి. క్లాత్ కూడా బాగుంది, స్మూత్గా ఉంది, బాగా లైట్ వెయిట్లో వస్తాయండి ఈ శారీస్. ఇలా వస్తుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి. పళ్ళు, వైన్ కలర్ వచ్చిందండి పళ్ళు, సేమ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వస్తుంది మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చేసి మళ్ళీ శారీ కలర్ వచ్చేస్తుంది. 1150 అండి, 1150 ఫ్రీ షిప్పింగ్. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ బార్డర్ వస్తుందండి. ఇదంతా zari weaving border. Kota cotton saris అండి. క్లాత్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంటాయి, స్మూత్గా ఉంది బాగా క్లాత్. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది, గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది డిజైన్. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో వచ్చినాయండి ఇవి రావడం అట్లా వచ్చింది మనకి. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ ప్రైస్ వచ్చి 1150 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ మనకి శారీలో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ వస్తుంది. కాటన్ బ్లౌజెస్ వచ్చినాయండి. బ్లౌజెస్ కూడా పెద్దగానే వచ్చినాయి, 1 మీటర్ వరకు వచ్చినాయి. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. గ్రే కలర్ వచ్చిందండి. ఇది ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఎల్లో కూడా మంచి డార్క్ కనిపిస్తుంది చూసారా. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఎల్లో కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి శారీ కలర్ వచ్చేస్తుంది మనకి. ఓన్లీ 1150 అండి, 1150 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది వచ్చి ఎల్లో కలర్ వచ్చింది. పళ్ళు గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. ఎల్లో బాగుంది కదా, ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. కలరు డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇక్కడ ఏదైతే బోత్ సైడ్స్ బార్డర్స్లో వస్తుందో అదే కలర్ వస్తుంది బ్లౌజు. ఇక్కడ హ్యాండ్స్కి మాత్రం శారీలో వచ్చిన కలర్ వస్తుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి డార్క్ పింక్ వచ్చిందండి. డార్క్ పింక్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ అయితే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది శారీ. పళ్ళు ఇలా వచ్చిందండి. ఆల్ ఓవర్ వచ్చేసి కలర్ ఇలా ఉంటుంది.
ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. నార్మల్ వాష్ సరిపోతుందండి. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కనుక ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వండి, కలర్స్ పోకుండా ఉంటాయి. అంటే ఎక్స్ట్రా కలర్స్ ఏమైనా ఉంటే కనుక పోతాయండి. శారీస్లో ఎక్స్ట్రా కలర్స్ ఏమైనా ఉంటే కనుక పోతాయి. మిగిలిన కలర్ మాత్రం ఉండాల్సిన కలర్ మాత్రం అలానే ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నార్మల్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్. కాకపోతే కొంచెం ఎవరికైనా డౌట్ ఉంటే కనుక డ్రై వాష్ ఇవ్వండి ఒకసారి, తర్వాత నుంచి నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. రామా గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి. అది కూడా కొంచెం డార్క్ కలర్ వచ్చింది. దీనికి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు ఉంటుంది, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. పర్పుల్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ చూపించలేదు కదా మీకు, 1 మీటర్ దాకా వచ్చిందండి. పెద్దగా వచ్చింది బాగా, కొంచెం హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 1 మీటర్ పైనే వచ్చిందండి. కానీ మనకి వాష్ అయిన తర్వాత 1 మీటర్ వస్తుంది ఖచ్చితంగా అయితే. ఎంత బ్లౌజ్ వచ్చింది, ఓకేనా. కాటన్ బ్లౌజెస్ వచ్చినాయండి ఇవి. 1150 అండి, 1150 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లాక్ వచ్చింది ఇది, బ్లాక్కి వైట్ కాంబినేషన్ వచ్చిందండి. ఇలా వచ్చింది. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బ్లాక్ వచ్చింది, ఇలా వచ్చింది, బ్లాక్ ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. వైట్ ప్లెయిన్ రాకుండా కొంచెం డిజైన్ వచ్చిందండి ఈ శారీకి అయితే. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ శారీ కలర్లో వచ్చేసింది. వీటి ప్రైస్ వచ్చి 1150 అండి. 1150 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోన్పే, గూగుల్ పే మాత్రం అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు మాకు. మీరు ఫోన్పే చేయాలన్నా గూగుల్ పే చేయాలన్నా వాట్సాప్ ఎంక్వైరీ కూడా ఇదే నెంబర్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మా వీడియో నచ్చిందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.